ఈ వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మార్చి పద్నాలుగు శక్తివంతమైన పౌర్ణమి లక్ష్మీదేవి జన్మించిన రోజు విపరీతమైన ఐశ్వర్యం ఫాల్గున మాసంలో వచ్చే పౌర్ణమిని ఫాల్గున పౌర్ణమి అంటారు ఈ నెల మార్చి పద్నాలుగో తేదీన శుక్రవారం నాడు పౌర్ణమి ఏర్పడబోతోంది ఈ రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడబోతున్నాయి ఈ రోజునే హోలీ పండుగను జరుపుకుంటారు అలాగే లక్ష్మీ జయంతి వచ్చింది ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి జన్మించిన రోజు లక్ష్మీదేవి జన్మించిన ఈ పౌర్ణమి శుక్రవారంతో కలిసి రావడం ఇంకా విశేషం ఇలాంటి రోజు ఎన్నడూ రాలేదని మళ్లీ మళ్లీ ఇలాంటి రోజురానే రాదని వేద పండితులు చెబుతున్నారు మార్చి పద్నాలుగు శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి మార్చి పద్నాలుగు శక్తివంతమైన పౌర్ణమి లక్ష్మీదేవి జన్మించిన రోజు విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది కాబట్టి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలనుకునేవారు ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించడం కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్టవేసుకుని కూర్చుంటుంది మీ ఇల్లంతా సంపదలతో నిండిపోతుంది పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం మార్చి పద్నాలుగు శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి ఈ పౌర్ణమి రోజున అనగా లక్ష్మీ జయంతి నాడు ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి మీ ఇంటి గుమ్మం ఎంత నిండుగా ఉంటే మీ ఇంట్లోకి అంత ఐశ్వర్యం చేరుతుంది ఈ పౌర్ణమి రోజున ఇంటి ముందు అష్టదల ముగ్గు వేసుకోవాలి ఈ ముగ్గును వేసుకుంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోవాలి పౌర్ణమి రోజున ఇంట్లో పసుపు నీళ్లు చిలకరిస్తే ఇంట్లో ఉన్న చెడు బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలతో అలంకరించుకుని లక్ష్మీదేవి ముందు రెండు దీపాలు వెలిగించాలి విశేషంగా ఈ ఫాల్గుణ పౌర్ణమి నాడు పూజ గదిలో రెండు దీపాలు వెలిగిస్తే ఆకస్మిక ధన లాభాలు వస్తాయి లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన నైవేద్యాన్ని నివేదించాలి కాబట్టి పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరు ఇంట్లో పాలు పొంగించుకోవాలి ఇలా చేస్తే ధనధాన్యాలకు లోటు ఉండదు మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది అలాగే అరటిపండ్లు మరియు బెల్లం ముక్కను కూడా లక్ష్మీదేవికి నివేదించవచ్చు ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో అక్షింతలను పెట్టుకోండి అక్షింతలకు ఎంతో దైవశక్తి ఉంటుంది పూర్తయి ఈ అక్షింతలను తలపైన వేసుకుంటే లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది ఈ రోజున ఉదయం పూజచేసి సాయంత్రనారు దాటిన తర్వాత ఇంటి ముందు రెండు దీపాలను వెలిగించాలి లక్ష్మీదేవి ఎంతో మురిసిపోయి మీ ఇంట్లోకి వెంటనే అడుగుపెడుతుంది తులసి మొక్కని లక్ష్మీదేవి రూపంగా పోలుస్తారు ప్రతి ఒక్కరూ తులసి మొక్కను పూజించాలి ఇంట్లో తులసి మొక్కలేనివారు ఏ రోజున తులసి మొక్కను తెచ్చుకుంటే మీ కుటుంబానికి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది జీవితంలో కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉందట ఈ సాయంత్రం సమయంలో తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసిమాతను నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదలం లభిస్తుంది మరీ ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది అలాగే ఈ పౌర్ణమి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఇంకా మంచిది లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ జీవితంలో బాగా డబ్బు సంపాదించాలంటే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి ఓం శ్రీం హ్రీం క్లీం ఆవో స్వాహ అనే ఈ మంత్రాన్ని ఇరవై సార్లు జపిస్తే డబ్బు సమస్యలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోతాయి మీ డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి పౌర్ణమి రోజున కనకధార స్తోత్రాన్ని చదివితే అపారమైన సంపదలు కలుగుతాయి గులాబీలు పూలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఒక గిన్నెలో ఎర్ర గులాబీ రేకులు వేసి అందులో కొద్దిగా నీరు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది ఈ పౌర్ణమి రోజే పాలసముద్రం నుండి లక్ష్మీదేవి జన్మించిందట ఈరోజు చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతోంది ఈ అరుదైన ఘటన వంద సంవత్సరాల క్రితం జరిగిందని మళ్లీ ఈ నెలలో ఇప్పుడు జరగబోతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు ఈ చంద్రగ్రహణం పగటిపూటే ఏర్పడుతుంది కాబట్టి గ్రహణ నియమాలను పాటించాల్సిన అవసరం లేదు లక్ష్మీదేవి పుట్టిన ఈ పౌర్ణమి రోజున తులసి మొక్కను కాని రావి చెట్టుని కాని పూజించాలి కుబేరుని అనుగ్రహంతో మీరు త్వరగా ధనవంతులు కావాలంటే ఈ పౌర్ణమి రోజున మీ ఇంటి ఉత్తర దిశగోడకు గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది పౌర్ణమి సందర్భంగా ఒక చిన్న తాబేలు విగ్రహం తెచ్చుకుని మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి ఏ ఇంట్లో అయితే తాబేలు విగ్రహం ఉంటుందా ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి నాడు ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి ఇలా చేయడం ద్వారా అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి ఈ పౌర్ణమి నాడు కల్లుప్పునుకొని మీ ఇంటికి తెచ్చుకుంటే ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది ఇంట్లో డబ్బు కొరత లేకుండా ఉంటుంది ఈ పౌర్ణమి రోజున మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి ఈ సాంబ్రాణి పొగ ఇంట్లో ఉన్న దుష్టశక్తులను తరిమికొట్టి మీ ఇంట్లోకి దైవశక్తులను ఆకర్షిస్తుంది మీ ఇంట్లో ఎల్లప్పుడూ శ్రేయస్సు ఉంటుంది ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున మేము బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువాపైన కుంకుమ బొట్లు పెట్టుకుని మీ ఇంట్లో లక్ష్మీదేవి వర్షం ఉంటుంది మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా మీ పనులన్నీ విజయవంతంగా పూర్తి అవ్వాలంటే పౌర్ణమి రోజున ఉపవాసం ఉండండి మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు అలాగే మాంసాహారాన్ని తినకూడదు భార్య భర్తలు కలయికలో పాల్గొనకూడదు ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటించి లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటికి సర్వ సౌఖ్యాలు చేరుతాయి ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి